ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో ఫ్యామిలీ వీక్ నడుస్తున్న సంగతి తెలిసిందే. ఈ కిందులో భాగంగా ఇప్పటికే పృథ్వీ వాళ్ళ అమ్మగారు బిగ్ బాస్ హౌస్ లో అడుగుపెట్టారు. అయితే పృథ్వీ వాళ్ళ అమ్మగారు కోరిక తీర్చాడనే చెప్పాలి పృథ్వీ. ఇక అసలు విషయానికి వస్తే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ పలకరించి తర్వాత పృథ్వీ అలాగే పృథ్వీ వాళ్ళ అమ్మగారు మాట్లాడుకున్నారు. ఇక ఈ తరుణంలోనే నాన్న నేను ఒక కోరిక అడుగుతాను తీరుస్తావంటే చెప్పమ్మంటే, ఏం లేదు నాన్న, నువ్వు గెడ్డం తీస్తే చూడాలని అనుకుంటున్నాను అని అడగగానే పృథ్వీకి గెడ్డం అంటే ఎంత ఇష్టమో మీ అందరికీ తెలిసిందే. ఒకనొక టైంలో ఏకంగా నాగార్జున గారు పృథ్వీకి బంపర్ ఆఫర్ కూడా ఇచ్చారు. నువ్వు గనక షేవింగ్ చేయించుకుంటే నేరుగా టాప్ ఫైవ్ కి వెళ్తావన్నా సరే అసలు ఒప్పే ఒప్పుకోలేదు పృథ్వీ. అంతేకాకుండా లక్షల ప్రైజ్ మనీ వస్తాదన్నా కూడా ఒప్పుకోలేదు. కానీ వాళ్ళమ్మ మాట కోసం నిజంగా వాల్యూ ఇచ్చి, అమ్మ కేవలం నీ మాట కోసం ప్రకారమే నేను గెడ్డం గీయించుకుంటానంటూ, అది కూడా నిఖిల్తో అంటూ నిఖిల్ షేవింగ్ చేస్తున్నాడు. అయితే పృథ్వీ మాత్రం చిన్నదే గెడ్డం గీయించుకున్నాడు. ఏదేమైనా సరే తన తల్లి కోరిక అడగ్గానే తీర్చాడనే చెప్పాలి పృథ్వీ. పృథ్వీకి తన గెడ్డం మీద ఎంత మమకారమో మీ అందరికీ తెలిసిందే. మరి మొత్తానికి బిగ్ బాస్ హౌస్ లో తన తల్లి కోరిక తీర్చిన పృథ్వీపై మీరేమంటారు? అది కూడా తన బెస్ట్ ఫ్రెండ్ నిఖిల్ సహాయంతో. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.